Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో ఈశాన్యంలో ఎలాంటి వస్తువుల్ని ఉంచడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోయి ఆర్థిక సమస్యలు తగ్గుతాయో, ధనలాభం ఎలా కలుగుతుందో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఇంట్లో ఈశాన్యం దిక్కుకు చాలా విశేషమైన ప్రాధాన్యం ఉంది. ఎందుకంటే ఈ దిక్కుకు అధిపతి ఈశానుడు, అంటే పరమేశ్వరుడు. కాబట్టి ఇంట్లో ఈశాన్యం బలంగా ఉన్నప్పుడే శివానుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయంటున్నారు పండితులు. ఈశాన్యంలో కొన్ని వస్తువులను ఏర్పాటు చేసుకోవటం ద్వారా లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం పొంది అఖండ ధనలాభం సొంతం చేసుకోవచ్చంటున్నారు. ఇంతకీ ఈశాన్యంలో ఉంచాల్సినవి, ఉంచకూడనివి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ ఇంట్లోనైనా ఈశాన్య దిక్కులో లక్ష్మీ గణపతి ఉన్నటువంటి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. రోజు ఆ ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 వత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. ఇలా చేస్తే అదృష్టం త్వరగా కలిసి వస్తుందంటున్నారు పండితులు. అదేవిధంగా ఆవు దూడ ఉన్న చిత్రపటం, కామధేనువు చిత్రపటం, పరమేశ్వరుడు ధ్యానంలో ఉన్న ఫోటో, వీటిలో దేన్ని ఈశాన్యంలో ఏర్పాటు చేసుకున్నా త్వరగా కలిసొచ్చి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయట. ఒకవేళ ఏ ఫోటో లేకపోయినా ఈశాన్యం మూలలో రోజు ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి దీపారాధన చేసినా ఆర్థికంగా మంచి ఫలితాలు పొందవచ్చంటున్నారు. అయితే ఈ దిక్కులో దీపం పెట్టేటప్పుడు ఓం హం ఈశాన్య నమః అనే మంత్రాన్ని మనసులో 11 సార్లు చదువుకొని నమస్కారం చేసుకోవాలి. ఈశాన్యంలో కలశం ఉంటే చాలా మంచిది. అందుకోసం ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలి. తరువాత అందులో ఒక మామిడి ఆకు లేదా తమలపాకును వేసి కొబ్బరికాయను ఉంచి దాన్ని ఈశాన్యంలో పెట్టాలి. ఇలా చేయటం ద్వారా కూడా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయంటున్నారు. అయితే రోజూ ఆ కలశంలో నీటిని మారుస్తూ ఉండాలి. ఒక చిన్న గిన్నెలో కొద్దిగా రాళ్ల ఉప్పును తీసుకొని దాన్ని ఈశాన్యంలో ఉంచిన మంచి ఫలితాలు సొంతం చేసుకోవచ్చంటున్నారు. అయితే ఈ ఉప్పును డైలీ మార్చాలి. మార్చిన పాత ఉప్పును ఏదైనా చెట్టు మొదట్లో పొయ్యాలి. బియ్యం. ఒక చిన్న బౌల్లో కొద్దిగా బియ్యం పోసి దాన్ని ఈశాన్య దిక్కులో ఉంచిన శుభ ఫలితాలు కలుగుతాయంటున్నారు ప్రముఖ నిపుణులు. అలాగే ఇంటికి ఈశాన్యంలో తులసి మొక్క ఉంటే చాలా మంచిది, ధనలాభం కలుగుతుందట. ఇంటికి ఈశాన్య దిక్కులో విద్యార్థులు చదువుకునే రూమ్ ఉంటే వారు ఎడ్యుకేషన్లో బ్రహ్మాండంగా సక్సెస్ అవటమే కాకుండా ఉన్నత స్థానాలకు ఎదుగుతారని వాస్తుశాస్త్రంలో పేర్కొన్నారు. ఇవి ఈశాన్యంలో ఉండవద్దు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈశాన్యంలో కిచెన్ ఉండకూడదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఉంటే అలాంటప్పుడు ఒక ఆకుపచ్చ రంగులో ఉండే రాయిని ఎప్పుడూ వంటగదిలో ఉండేలా చూసుకోవాలి. అలా చేయటం ద్వారా ఏదైనా దోషం ఉన్నా తొలగిపోతుందట.
ఈశాన్య దిక్కులో బెడ్రూమ్, షూ ర్యాకులు ఉండకూడదు. అలాగే బాత్రూమ్ ఉండకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ ఈ దిక్కులో స్నానాల గది ఉంటే శారీరకంగా, మానసికంగా సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుందట. ఈ దిశలో ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవీ ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే అలా ఉంటే కుటుంబ కలహాలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉంటాయంటున్నారు. ఇలా ఇంటికి శక్తివంతమైన ఈశాన్య మూలలో ఉంచే వస్తువుల విషయంలో పలు జాగ్రత్తలు పాటించటం ద్వారా పరమేశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహం పొంది సకల శుభాలను సిద్ధింపచేసుకోవచ్చంటున్నారు పండితులు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.